గౌరవ భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం కెర్లంపూడి మండలం స్వామవరం గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధులు పూజలు చేయించి వారు ఆరోగ్యంగా ఉండాలి సంతోషంగా ఉండాలి ప్రధాని మోదీ గారిని పూజలు చేయించి ఈరోజు మొక్కలు నాటడం జరిగింది భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా తయారు చేయడం కోసం గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు నిరంతరం ప్రయత్నిస్తూ ఎంతో పరితపిస్తూ ఉన్నారు వారు నిండి నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ప్రధానమంత్రి గారు వర్గిల్లాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాం हैप्पी बर्थडे प्रधानमंत्री जी को प्रधान जी नरेंद्र मोदी जी का नेतृत्व जय प्रधान जी नरेंद्र मोदी जी का नेतृत्व जय हैप्पी बर्थडे प्रधानमंत्री जी को प्रधान जी श्री नरेंद्र मोदी जी जन्मदंन की रोजो Terima kasih telah menonton!